నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉండాయి. లస్కోర లస్కో బావా, దీని మీద కూడా ముగ్గు పెట్టనా?
ఆగాగు, ఇది ముగ్గు పెట్టడానికి కాదు, దీని మీద పాఠాలు రాసుకోవాలి.
లస్కోర లస్కో, నీకు చాలా విషయాలు తెలుసు బావా.
ఓర్ని అమ్మమ్మ ఆడుకునే చోట ఇదంతా ఎలా చేశారంట్రా? అత్త వస్తుంది. ఓర్ని అమ్మమ్మ బచ్చలు ఆడుకునే చోట ముగ్గులెట్టారంట్రా? ఎవర్రా ఇదంతా ఎలా చేసింది? రండి కనుక్కుందాం.
పిల్లలు, ఇది మీ స్కూలు. రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి.
చదవా మాకెక్కదు, మేము వెళ్ళి ఆడుకుంటాం.
చదువుకొని బాగుపడండి అంటే
క్యాది క్యాది ఉండవే, పిల్లల్ని స్కూల్కి రప్పించడానికి కొట్టడం పద్ధతి కాదే.
మిమ్మల్ని నీకు తెలియదు బావా, కొట్టకపోతే వీళ్ళు మాట ఎనరు.
అది కాదే, వాళ్ళకి మంచి మాటలు చెప్పి స్కూల్కి వచ్చేటట్టు నేను చేస్తానుగా. ఏమిటిది? ఆగండి ఆగండి ఆగండి. బళ్ళు ఇలా అల్లరి చేయవచ్చా? ఊరుకోండి. అసలు మీరు ఎందుకు గొడవ పడుతున్నారు?
ఏమండి, వీడిని చూడండి, నన్ను తోసేశాడండి. దెబ్బ తగిలి రక్తం వస్తుందండి.
ఈడే ముందు నన్ను తోసాయండి, నాకు వస్తుంది రక్తం.
పంతులు గారండి, వీడు మా ఇంట్లో గొడ్లు కాసి పేడెత్తేదవండి. నా పక్కన కూర్చుంటే దూరంగా తోసాను.
పంతులు గారు, మేము బ్రాహ్మణులు, ఈడు గూడెవాడు. ఈయన దూరంగా కూర్చోబెట్టండి. నేను ముట్టుకుంటే మా అమ్మ నన్ను కొడుద్ది.
పంతులు గారు, మేము ఉన్నవాళ్ళమండి. ఆ లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి. వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర చేతులు కట్టుకుంటాడండి. ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి.
పిల్లలు, మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి. మనమందరం ఒక్కటే. వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు.
అదేలాగండి, వాడు గొడ్లు కాసేవాడు, మీకు కామందులం, ఇద్దరం ఒకటేలా అవుతాం.
మేము బ్రాహ్మణులం, ఈడు గూడెవాడు, ఇద్దరం ఒకటేలా అవుతాం.
మాకేమో డబ్బుంది, వాళ్ళకి లేదండి. అందరం ఒకటేలా అవుతామండి.
చూడు పాప, మనం గాలి ఎందుకు పీలుస్తున్నాం?
బ్రతకటానికి.
ఆ పాప గాలే పీలుస్తుంది, నువ్వు గాలే పీలుస్తున్నావు, అవునా?
అవునండి.
ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదూ?
అవునండి.
అది ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులో ఉందండి.
మరి వాడి రక్తం ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులోనే ఉందండి.
ఇద్దరి రక్తం ఎరుపుగానే ఉంది కదా, అప్పుడు మీరిద్దరు ఒకటేగా?
అవునండి.
అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది, అందరూ ఒకే గాలి పీలుస్తున్నాం, అందరూ ఒకే భూమి మీద ఉంటున్నాం. అలాంటప్పుడు మనం అందరం ఒకటేగా. పిల్లలు రండి, వచ్చేలా వరుసగా నిలబడండి. వరుసగా వరుసగా. ఇప్పుడు మీరందరూ ఒకరి చేతిలో ఒకరు పట్టుకోండి. నేను చెప్పినట్టు చెప్పండి. మేమంతా ఒక్కటే, మేమంతా సమానం. ఇంకోసారి చెప్పండి.
ఇక నుంచి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరూ అనుకోకూడదు. రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి. అప్పుడు అందరూ ఒకటిగా కనిపిస్తారు, అంతా సమానం అనిపిస్తారు. ఇవాళకి చాలు, ఇళ్ళకి వెళ్ళిపోండి.
రాము,
లక్ష్మి, నువ్వా? ఎంతసేపు అయింది వచ్చి?
నువ్వంతా ఒకటే అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను.
అవును లక్ష్మి, ముందే పసివాళ్ళ మనసుల్లో సమానత్వం కలిగిస్తే రేపు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళలో హెచ్చుతగ్గులుండవు.
నిజమే రాము, అలా నడుస్తూ మాట్లాడుకుందామా? రాము, దేశానికి వెన్నెముక పల్లసీమలని శంకరం మాస్టారు నాతో ఎన్నోసార్లు చెప్పేవారు. అలాంటి పల్లెకి నీలాంటి మనిషి ఊపిరి ప్రాణం. రాము, మనసుండే ఆలోచన ఉన్న ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది. నాకు అవకాశం ఇవ్వు. రేపటి నుంచి నేను స్కూలుకు వస్తాను. నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను.
లక్ష్మి, ఇది నేల మీద నిలబడి ఓ మామూలు మనిషి సాగించే పోరాటం. నువ్వన్నీ ఉన్నదానివి, అంతస్తులో పెరిగిన దానివి, నీకెందుకు ఈ శ్రమ?
రాము, ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అనిపించుకోడు. ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుక్కి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషి అనిపించుకుంటాడు. అది నువ్వు సాధించి ఈ ఊరికే ఒక గొప్ప వ్యక్తివి, మహాశక్తివి కాబోతున్నావు. నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి